Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళదాం. అనగనగా ఒక గ్రామంలో గోపయ్య అనే ఒక ధనికుడు ఉండేవాడు. ఆయన పొలానికి సరిహద్దుగానే ముత్యాలయ్య పొలం ఉండేది. ముత్యాలయ్య నిరుపేద రైతు. ఆయనకున్న ఒక్క ఎకరంలోనే వ్యవసాయం చేస్తూ ఉండేవాడు. ఆ ఒక్క ఎకరము కూడా గోపయ్య పొలానికి సరిహద్దుగా ఉండేది. ఇద్దరి పొలానికి మధ్య ఉన్న సరిహద్దు గట్టుకి దగ్గరగా ఒక మామిడి మొక్క మొలిచింది. దానిని ముత్యాలయ్య చూశాడు. ఇక్కడెవరో మామిడికాయ తిని టెంకేసినట్టున్నారు, మొక్కొచ్చిందే, దీనిని పెంచుదాం, అప్పుడు బోళ్ళు మామిడికాయలు వస్తాయి అని అనుకుని ఆ మొక్కకి పాదు చేసి నీళ్లు పొయ్యసాగాడు ముత్యాలయ్య. రోజూ దానికి నీళ్లు పోస్తూ, బుజ్జి మామిడి బుజ్జి మామిడి, నీకు రెండు ఆకులొచ్చినాయే, నువ్వు త్వరగా పెరగాలమ్మా అంటూ దానితో బోళ్ళు కబుర్లు చెప్తూ ఉండేవాడు ముత్యాలయ్య. ఆ మొక్కకి నీళ్లు పోయడం కోసమే ప్రతిరోజు పొలంలో పనున్నా లేకపోయినా వచ్చి ఆ మొక్కకి నీళ్లు పోస్తూ ఉండేవాడు. బుజ్జి మామిడి, నీకు కొమ్మలు కూడా వచ్చాయే, నీకు చుట్టూ కంచి వేస్తానే, ఇలా వదిలేస్తే ఏ పశువులో వచ్చి తినేస్తాయి, సరేనా అని చక్కగా ఆ మొక్కకి చుట్టూ కంచె వేసి, నువ్వు పెరుగుతున్నావుగా, నీకు ఎరువు కూడా బాగా వెయ్యాలి, ఉండు ఎరువు తీసుకొచ్చి వేస్తాను అని ఆ మొక్కకి ఎరువు కూడా వేయసాగాడు. అలా ఒక బిడ్డను పెంచుతున్నట్లు పెంచసాగాడు ముత్యాలయ్య. అలా 4 సంవత్సరాలు గడిచిపోయాయి. ఆ సంవత్సరం మామిడికి పూత కూడా వచ్చింది. బుజ్జి మామిడి బుజ్జి మామిడి, ఈ సంవత్సరం నీకు పూతొచ్చింది తెలుసా? నీ చెట్టు నిండుగా పూతతో పిందెలతో ఎంత అందంగా ఉన్నావో. ఇక 4 రోజులలో ఉగాదొస్తుంది కదా, నీ మొదటికాయ తీసుకువెళ్ళి దేవుడికి ప్రసాదంగా పెడతానే అని మామిడి చెట్టుతో కాసేపు కబుర్లు చెప్పి ఇంటికి వెళ్ళిపోయాడు ముత్యాలయ్య. ఇదిలా ఉండగా 2 రోజుల తరువాత, ఏమండి రేపు ఉగాది కదా, ఉగాది పచ్చడి చేయాలి, కాస్త మామిడికాయ కొనుక్కురండి వచ్చేటప్పుడు అని బయటకు వెళుతున్న భర్తతో అంది గోపయ్య భార్య. కొనుక్కురావటం ఎందుకే, మన పొలంలోనే మామిడి చెట్టుందిగా, ఆ చెట్టుకి బోళ్ళు కాయలు కాశాయి ఈ సంవత్సరం, అక్కడ కోసుకొస్తాలే అనుకుంటూ పొలం వెళ్ళి మామిడికాయలు కోస్తున్నాడు గోపయ్య. ఇంతలో అక్కడికి వచ్చిన ముత్యాలయ్య, గోపయ్య గారు, మామిడికాయలు కోస్తున్నారా? నేనే అడుగుదామనుకుంటున్నా, రేపు ఉగాది కదా, పచ్చడికి ఏమైనా కాయలు కావాలా అని. సరే సరే కోసుకోండి అంటూ తను కూడా కొయ్యడం మొదలుపెట్టాడు. ఏంటి నువ్వు చెప్పేది కోసుకోమని? నా చెట్టు కాయలు నేను కోసుకోలేనా? అయినా నువ్వేంటి నన్ను అడగకుండా కాయలు కోస్తున్నావు అని కోపంగా అడిగాడు గోపయ్య. మీ చెట్టా? మిమ్మల్ని అడిగి కొయ్యాలా అని అయోమయంగా చూడసాగాడు ముత్యాలయ్య. ఏంటి అలా అయోమయంగా చూస్తున్నావేంటి? నా చెట్టు మీదే చెయ్యేసి కాయలు కోస్తున్నావా? ఏదైనా కావాలంటే నన్ను అడుగు, నేనిస్తాను. అంతేగాని అలా నీ సొంత చెట్టులాగా కొయ్యకు అని పెద్దగా అరిచాడు గోపయ్య. ఆగండి ఆగండి ఆగండి, ఏంటి ఇది మీ చెట్టా? నేను పెంచిన చెట్టుని మీ చెట్టు అని ఎలా అంటారు? చాలు చాలులే, మీరు అరిచినంత మాత్రాన ఈ చెట్టు మీదైపోదు అన్నాడు ముత్యాలయ్య. నువ్వు పెంచటమేంటి? నేనైతే కష్టపడి పెంచింది. అయినా ఈ చెట్టు చూడు, నా పొలం వైపుకే ఉంది, అంటే ఇది నాదే అన్నాడు గోపయ్య. నీ పొలం వైపుకేమీ లేదు, నా పొలం వైపుకే ఉంది. అయినా దీనిని చిన్న మొక్క దగ్గర నుంచి ఇంత చెట్టు చేసింది నేను, ఊళ్ళో అందరికీ తెలుసు, నాకు న్యాయం జరుగుతుంది అనుకుంటూ ఊళ్ళోకి వెళ్ళి గ్రామాధికారి గారిని తీసుకువచ్చాడు ముత్యాలయ్య. ఇక్కడ ఉన్నవారికి ఎవరికైనా తెలుసా ఈ చెట్టుని ఎవరు పెంచారు అని అడిగారు గ్రామాధికారి గారు అక్కడ ఉన్న ప్రజలని. కానీ గోపయ్య ధనికుడు అవ్వడం వల్ల, అదీను వడ్డీకి డబ్బు అప్పుగా ఇస్తూ ఉంటాడు కాబట్టి రేపు ఏమి అవసరం వస్తుందో, అప్పు కోసం వెళ్లాల్సి వస్తుందేమో అని గోపయ్యకి దడిచి ఎవరికి వారు మాకు తెలియదంటే మాకు తెలియదు అని అబద్ధం చెప్పారు. గోపయ్యని చూసి నిజం చెప్పడానికి ప్రజలు దడుస్తున్నారని అర్థం చేసుకున్న గ్రామాధికారి గారు, ఇదిగో ఎవరు పెంచారో ఎవరు చెప్పడం లేదు. అయినా ఈ చెట్టును చూస్తుంటే సగభాగం రహదారిలోనే ఉన్నట్టుంది. అంటే ఈ చెట్టు రాజుగారి సొత్తన్నమాట. అంటే ఈ చెట్టు సంపదంతా రాజుగారి ఖజానాకే చేరాలి. ఈ కాయలన్నిటినీ ఇక కచేరీకి పంపించండి. అలా కాదు, చెట్టు సగభాగం మా స్థలంలో కూడా ఉంది, ఖజానాకి పంపించటం కుదరదనుకుంటే ఈ చెట్టుని నరికేయండి, ఇదే పరిష్కారం అని తీర్పు చెప్పారు గ్రామాధికారి గారు. ఖజానాకి పంపించే లెక్కైతే ఈ చెట్టు ఇక్కడుండి ఏం ప్రయోజనం, నరికించేయటమే మంచిది అని మనస్సులో అనుకుని, సరే గ్రామాధికారి గారు, ఇప్పటికిప్పుడే ఈ చెట్టుని నరికించేయండి అని కరాఖండిగా చెప్పేశాడు గోపయ్య. అయ్యో గ్రామాధికారి గారు, ఈ చెట్టుని నరకకండి, దీనిని నా బిడ్డలాగా పెంచుకున్నానండి. చూస్తూ చూస్తూ బిడ్డని నరుకుతుంటే ఎవరైనా తట్టుకోగలరా? నాకు ఈ చెట్టు వద్దు, ఈ చెట్టు కాయలు వద్దండి, మీరే తీసుకోండి, అంతేగాని ఈ చెట్టుని మాత్రం నరకకండి అని బ్రతిమలాడసాగాడు ముత్యాలయ్య.
మీ మాటలను బట్టే నాకు నిజం తెలిసిపోయింది. చూడు గోపయ్య, నువ్వు ఈ చెట్టుని పెంచలేదు కాబట్టే అంత సులభంగా నరికేయండి అని చెప్పావు. అదే పెంచి పెద్ద చేసిన వాళ్ళెవ్వరూ అలా అనరు. అంటే ఈ చెట్టుని పెంచింది ముత్యాలయ్యే, ఈ చెట్టు ముత్యాలయ్యకే చెందుతుంది. అలా కాదని ముత్యాలయ్య అనుమతి లేకుండా చెట్టు మీద చెయ్యేసి ఒక్క కాయ కోసినా నువ్వు జరిమానా కట్టాల్సిందే అని గోపయ్యను హెచ్చరించారు గ్రామాధికారి గారు. గ్రామాధికారి గారు తీర్పు వినడంతోనే తన తప్పుని ఒప్పుకుని సిగ్గుతో తల వంచుకుని తల ఊపాడు గోపయ్య. బుజ్జిమామిడి, నువ్వు బ్రతికిపోయావు అని చెట్టుని పట్టుకుని ఆనందిస్తూ, గ్రామాధికారి గారు మీకు చాలా ధన్యవాదాలండి అని ఆనందంగా ధన్యవాదాలు తెలుపుకున్నాడు ముత్యాలయ్య. అలాగే చెట్టు కాయలను కోసి అక్కడ ఉన్నవారందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలిపి ఉగాది పచ్చడి చేసుకోవడానికి కాయలు పంచిపెట్టాడు. ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.